Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడైతే మార్నింగ్ లేచేసాము నేను రుతు. ఎందుకంటే ఈరోజు వారాహి అమ్మ పూజ చేసుకోవాలని, ఇది ఈరోజు ఫస్ట్ రోజు కదా, అందుకని చెప్పి 4:30కి నేను లేసాను. తనైతే 6కి లేసింది అనమాట. తను కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంకా మార్నింగ్ బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తాను, గ్రీన్గా చెట్లు ఉంటాయన్నమాట. ఇంకా గన్నేరు చెట్టు ఉంటుంది. గన్నేరు చెట్టు, గన్నేరు పూలు అయితే మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటాయి అసలు. పింక్ కాంబినేషన్లో ఇంకా రెడ్ కాంబినేషన్లో చాలా బాగుంటాయి. చూస్తానే పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా నేనైతే నైటే ముగ్గు పెట్టేసుకున్నాను, క్లీన్ చేసుకొని. ఎందుకంటే కింద అయితే భూమి మీద అయితే వాటర్ వేస్తానే ఆరిపోతుంది, మనం క్లీన్ చేసుకుంటానే. ఆ టైల్స్ మీద అలా అవ్వదు కదా, ఆరిపోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఎప్పుడో ఒకసారి వేస్తాను, లేకుంటే మార్నింగే వేస్తాను. ఇట్లాంటి పండుగలప్పుడు అట్లయితే నైటే వేసుకుంటాను. ఇంకా దీపానికి సంబంధించినవి అయితే నిన్నే క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. అవైతే క్లీన్గా ఆరిపోయేసాయి. ఇంకా వంట కూడా ఒక పక్కగా రెడీ అయిపోతుంది వంట. ఈరోజు వంట ఏంటంటే టిఫిన్కి ఇడ్లీ చేసాను, ఇడ్లీ చట్నీ. ఇంకా లంచ్కి అయితే రసంను ఇంకా మునగాకు తెచ్చింది, మునగాకు అయితే తాలింపు చేద్దామని చెప్పేసి కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో ఏంటంటే ఇప్పుడు బిజీ బిజీ కదా, మార్నింగు లేట్ అయిపోతుంది కాబట్టి కుక్కర్లో ఒక 3 విజిల్స్ వస్తే ఫాస్ట్గా ఉడికిపోద్ది కదా అని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా రసం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఒక పక్క వంట అవుతుంటే ఇంకో పక్క గ్యాస్ స్టవ్ మీద క్లీన్ చేసుకుంటే మొత్తం అంతా మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది. గజిబిజిగా ఉండకుండా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుంటూ వంట చేసుకుంటూ ఉంటుంటే, ఎందుకంటే ఆ వంట అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి అందులో మనం ఆ పని కంప్లీట్ చేసినాం అనుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎలా ఉంది సింపుల్గా వేసా ముగ్గు, ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా తులసమ్మ కాడ కూడా సింపుల్గా వేసాను అనమాట. ఎందుకు 3 పెట్టుకున్నారు అనుకుంటున్నారేమో తులసి చెట్లు. నేను నార్మల్గా ఒకటైతే పెట్టుకున్నాను, ఇంకా రెండైతే అవంతకవే మొలకెత్తాయి పడ్డాయి అన్నమాట. ఇంకా నాకు దాన్ని తీయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను 3 పెట్టుకొని 3 పూజ చేసుకుంటాను. ఇక్కడ అమ్మవారు గురించి కొంచెం అయితే తెలుసుకుందాము. వారాహి అమ్మవారు హిందూ మతంలో సప్తమాతృకలలో ఒకరు, శక్తి స్వరూపిణి. ఈమె దుర్గాదేవి అంశగా వరాహముఖంతో ఉంటారు. వారాహి అమ్మవారు శక్తివంతమైన దేవతగా భక్తులను అన్ని కష్టాల నుండి కాపాడుతారని నమ్ముతారు. ముఖ్యంగా శత్రువుల నుండి రక్షణ, వ్యాధుల నుండి విముక్తి, కోరికలు నెరవేర్చడంలో ఆమెను పూజిస్తారు. వారాహి అమ్మ కథ చూద్దాం. రక్తబీజుని సంహారం. దేవి భాగవతం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు చేసిన ఆకృత్యాలను అంతం చేయడానికి దుర్గాదేవి మాతృకలను సృష్టించింది. ఆ మాతృకలలో వారాహి అమ్మవారు కూడా ఒకరు. రక్తబీజుడిని అతని సైన్యాన్ని వధించడంలో వారాహి అమ్మవారు ముఖ్య పాత్ర పోషించారు. సప్తమాతృకలలో ఒకరు వారాహి అమ్మవారు.
సప్తమాతృకలలో ఒకరు. సప్తమాతృకలు అంటే దుర్గాదేవి నుండి ఉద్భవించిన ఏడుగురు దేవతలు. వీరు రాక్షసులను సంహరించడానికి, లోకాలను రక్షించడానికి అవతరించారు. శత్రునాశిని వారాహి అమ్మవారు శత్రువులను నాశనం చేసే శక్తి ఉందని నమ్ముతారు. ఆమెను పూజించడం ద్వారా భక్తులు తమ శత్రువుల నుండి రక్షణ పొందుతారని, వారి కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. రాత్రి వేళ పూజ ఎందుకు చేస్తారంటే ఇప్పుడు తెలుసుకుందాం. వారాహి అమ్మవారిని సాధారణంగా రాత్రి వేళలో పూజిస్తారు. చీకటిలో ఆమె శక్తి మరింత పెరుగుతుందని నమ్మకం. తాంత్రిక దేవత. వారాహి అమ్మవారిని తాంత్రిక దేవతగా కూడా కొలుస్తారు. తాంత్రిక ఆచారాలలో ఆమెను పూజించడం ద్వారా భక్తులు తమ కోరిక నెరవేర్చుకుంటారని నమ్ముతారు. ఆలయాలు. తెలుగు రాష్ట్రాల్లో వారాహి అమ్మవారి అనేక ఆలయాలు ఉన్నాయి. వాటిలో కాళేశ్వరంలోని వారాహి అమ్మవారి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇలా అయితే నా పూజ ప్రశాంతంగా అయిపోయింది మార్నింగ్. ఇంకోటి ఏంటంటే ఎవరిని కూడా మనము ఫాలో అవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు అంగులు హార్పాటలు చేస్తున్నారు, మనమేమో సింపుల్గా చేసుకుంటున్నాం పూజ. అమ్మవారు వారినే కరుణిస్తుందేమో, మనల్ని కరుణించదేమో అని ఆలోచన ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎందుకంటే లోకానికి అమ్మ అక్కడ ఉన్నది తన బిడ్డల్ని సమానంగా చూస్తుంది. అమ్మ ఏ తల్లైనా సరే ఒక బిడ్డ బంగారం తెచ్చాడు, ఒక బిడ్డ వెండి తెచ్చాడని వేరువేరుగా చూస్తుందా? అలా చూడదు కదా. తల్లికి బిడ్డలు ఎప్పుడు కూడా సమానమే. ఇంకా లేని బిడ్డ మీద కూడా ప్రేమ ఎక్కువ అమ్మవారికి. ఒక్క మంచిగా మనస్ఫూర్తిగా కూర్చొని కన్నీటి బొట్టు కారుస్తూ అమ్మ తల్లి నువ్వే కాపాడమ్మా, నువ్వే రక్ష అనే వాళ్ళకి ఇంకా అమ్మ తోడుగా ఉండి వాళ్ళకి మంచిగా అన్ని దగ్గరుండి చూసుకుంటూ వాళ్ళకి రక్షణగా నిలుస్తుంది. నేనైతే ఇదే బిలీవ్ చేస్తానన్నమాట. ఎక్కువ ఎక్కువ వాళ్ళకంటే పెద్ద పెద్ద అది ఇది చేసుకుంటూ వీడియోలు పెట్టుకుంటూ మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అనే వారికంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా కూర్చొని దండం పెట్టే వారికి అమ్మ దయ ఎక్కువ ఉంటుందని నేనైతే నమ్ముతాను. ఇక్కడైతే మా రుత్వి అయితే తులసమ్మ దగ్గర తనే పూజించిందనమాట. నేనైతే దేవుని రూమ్లో క్లీన్ చేసుకుంటే తను పూజించేసింది బయట. ఎంత ముద్దుగా పూజించిందో.